ఎవరు లేని సమయం చూసి మున్సిపల్ సిబ్బంది దౌర్జన్యంగా ర్యాంపులను తొలగించడం ఏంటని డాక్టర్ ఊర రామ్మూర్తి యాదవ్, గాయత్రి దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు సేవ చేసే ఆసుపత్రి భవనానికి ర్యాంపు తొలగిస్తే రోగులు ఎలా నడుస్తారని, రాజకీయ ఒత్తిళ్లతోనే రోడ్డుకు కాల్వకు అడ్డం లేకున్నా అధికారులు ర్యాంపులను తొలగించడం జరిగిందని ఆరోపిస్తున్నారు.
15 సంవత్సరాల క్రితం కట్టిన భవనానికి ర్యాంపు మెట్లు అక్రమంగా తొలగించిన మున్సిపాలిటీ సిబ్బంది బాధితులు డాక్టర్ ఊర రామ్మూర్తి యాదవ్, గాయత్రి దంపతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇన్ని సంవత్సరాలు అడ్డురాని ర్యాంపు మెట్లు ఇప్పుడే అడ్డు వచ్చిందా అని ప్రశ్నించారు. కక్ష సాధింపు చర్యతో తీసివేశారంటూ ఆరోపించారు. సమాధానం అడిగితే మున్సిపల్ కమిషనర్ చెప్పకుండా ఫోన్ పెట్టేశారంటూ ఆరోపించారు. చట్టపరంగా 3 నోటీసులు ఇవ్వాల్సి ఉండగా మాకు నోటీసు ఒక్కటే వచ్చిందని, నోటీసు రాగానే మేము స్పందించి తొలగిస్తామని సమాధానం ఇచ్చాము. కానీ రాత్రికి రాత్రే ఎవరూ లేని సమయంలో ఇలా దౌర్జన్యంగా ర్యాంపులను మెట్లను తొలగించడం ఏంటని అన్నారు. ప్రజలకు సేవ చేసే ఆసుపత్రి భవనానికి ర్యాంపు తొలగిస్తే రోగులు ఎలా నడుస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం మాకు కొంత సమయం ఇవ్వకుండా ఇలా దౌర్జన్యంగా ఎవరూ లేని సమయంలో ర్యాంపు మెట్లను తొలగించడం తగదని అన్నారు. అత్యవసర సమయంలో వచ్చే రోగులు మృతి చెందితే అధికారులు బాధ్యత వహిస్తారా అని అన్నారు. మాపై అజాత శత్రువుగా ఉన్న కొంతమంది వ్యక్తులు తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ రాక్షసానందం పొందుతున్నారని అన్నారు. రాజకీయ ఒత్తిళ్లతోనే రోడ్డుకు కాల్వకు అడ్డం లేకున్నా అధికారులు ర్యాంపును తొలగించడం జరిగిందన్నారు.
నేను డాక్టర్ రామ్మూర్తి, మా madam ex councillor advocate Gayatri. నిన్న మా వినూత్న డయాగ్నోస్ సెంటర్ బిల్డింగ్ ర్యాంపు మెట్లను మున్సిపల్ అధికారులు కూల్చివేయడం జరిగింది. ఆ బిల్డింగు అన్ని పర్మిషన్స్ తోటి ఇలా ఒక హాస్పిటల్ 15 సంవత్సరాల నుంచి నడుపుతున్నాం. DM&HO permission ఉంది. ఒక పేషెంట్ల కోసం, ఎమర్జెన్సీ పేషెంట్ల కోసం ఒక 2 ర్యాంపులు నిర్మించడం జరిగింది. దాంట్లో ఒక 2 మెట్లు ముందుకు వచ్చినాయని దానితోటి కూల్చివేయడం జరిగిందని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇది మేము దాదాపు 30 సంవత్సరాలు సూర్యాపేటకు వచ్చి ఒక హాస్పిటల్ పెట్టి ఇవాళ ఎక్కడ కూడా ఎవరికి కూడా నీతిగా నిజాయితీగా మేము సర్వీస్ చేసుకుంటూ పోతున్నాం, ఎవరికి అన్యాయం చేయకుండా పోతున్నాం. ఇలా మేము కష్టపడి 30 ఏళ్ళ కష్టపడి కట్టించుకున్న బిల్డింగు, అది కూడా ఓన్లీ ప్రజల కోసం, ఎమర్జెన్సీ పేషెంట్ల కోసం ఒక ఐసీయూ పెట్టి సూర్యాపేటనే ఎప్పుడు ఐసీయూ లేకుంటే ప్రప్రథమంగా నేనే స్టార్ట్ చేసిన. పాము కరిచిన వాళ్ళు, తేలు కరిచిన వాళ్ళు మధ్యలో చనిపోతుంటే, ఇవాళ పాయిజనింగ్ వాళ్ళు మిషన్ లేక చనిపోతుంటే దానికోసం ఐసీయూ స్టార్ట్ 10 ఏళ్ళు స్టార్ట్ చేసిన 10 ఏళ్ళ కింద ఎంతోమంది ప్రాణాలు బాగుపడ్డోళ్ళు ఉన్నారు. కానీ రాత్రికి రాత్రే ఇలా మున్సిపల్ అధికారులు ఒకసారి నోటీస్ ఇచ్చిర్రు ఎక్కువైనాయి, దాన్ని కూల్చివేస్తామని, కొంచెం ఆగండి, మా అంతలో మేమే తీసుకుంటాం, 2 మినిట్లు అనుకోకుండా మేమే వెయిట్ చేయండి అని చెప్పినాం. అయినా రెస్పాండ్ అయినా కూడా ఇలా కమిషనరు, టీపీఓ వీళ్ళు రాత్రి రాత్రి వచ్చి జేసీబీ తీసుకొని 5:30 ప్రాంతాన గబగబా కొట్టివేయటం జరిగింది. నేను ఒకటే అడుగుతున్న కమిషనర్, ఇప్పటికిప్పుడు ఆ మెట్లు తీయటం వల్ల, ర్యాంపు తీయటం వల్ల నీకు వచ్చిన లాభం ఏంది, మున్సిపాలిటీకి వచ్చిన లాభం ఏంది? పోనీ ఎవరన్నా మిమ్మల్ని ప్రెషర్ చేస్తే పొలిటికల్కి వచ్చి వాళ్ళకు వచ్చిన లాభం చెప్పండి. ఆ బిల్డింగ్ కూల్చివేయడం వల్ల ట్యాక్స్, మున్సిపల్ ట్యాక్స్ బాగా వస్తుందంటే కూల్చివేయండి. లేకపోతే చెప్పిన వాళ్ళు ఎవరన్నా మీ ప్రెషర్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ అవుతుందంటే మీరు కూల్చివేయండి. కానీ కూల్చివేస్తే వచ్చే లాభం ఏంటి? ఒకవేళ మున్సిపాలిటీ ప్రకారం, రూల్స్ ప్రకారం, రెగ్యులేషన్ ప్రకారం ఒక కమిషనర్గా సూర్యాపేటలో ఉన్న బిల్డింగ్లందరికీ అక్రమంగా నాలాల మీద కట్టుకున్నా, అక్రమంగా మా బిల్డింగ్ ఉన్నా, నా పక్క బిల్డింగ్ ఉన్నా, ఏ బిల్డింగ్ అయినా నోటీసులు ఇచ్చేసేయండి, మీరు కూల్చేయండి, నేను ఒబే చేస్తాను మున్సిపల్ చట్టం ప్రకారం. కానీ సూర్యాపేటలో విద్యానగర్లో కానీ సూర్యాపేట ఎక్కడ కూడా ఏ బిల్డింగ్ నోటీసు లేకుండా నా బిల్డింగ్కే నోటీస్ ఎందుకు ఇచ్చినావు అనేది సమాధానం నువ్వు చెప్పాలి. జరిగిన అన్యాయం అక్రమం ఏందాడా, అక్రమ కట్టడం ఏందని నువ్వు చెప్పాలి. ఏమన్నా ట్రాఫిక్ అంతరాయం కలిగిందా, నీ డ్రైనేజ్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా? ఓకే, మీకు రూల్స్ ప్రకారం మీకు రూల్స్ ఉన్నా మీకు ఉన్నా చేయవలసింది ఉంది. ఇది లోకల్ బాడీకి సంబంధించింది, ఇది గవర్నమెంట్ కాదు. లోకల్ బాడీ అంటే మున్సిపాలిటీ లోకల్ బాడీ కిందకి వస్తుంది. దాంట్లో ఒక చైర్మన్, కమిషనరు. ఇవాళ సూర్యాపేట పట్టణంలో ట్యాక్సులు కడితే దాంతో ఈ సంస్థ నడిపియాలి. ఈ ఆర్గనైజ్ ఒక
చూసిండ్రు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా రాత్రికి రాత్రి 5, 5:30 ప్రాంతంలో పగలగొట్టేసి పోయిండ్రు. అది పగలగొట్టడం వల్ల ఇప్పుడు ఏమన్నా ఒరిగిందా వాళ్ళకు, మున్సిపాలిటీ వాళ్ళకి కానీ వాళ్ళతో చేయించిన వాళ్ళకి కానీ ఏమన్నా వచ్చిందా బెనిఫిట్? అనవసరంగా అందరిలో పడింది కదా. మేము మా ప్రాక్టీస్ ఏందో, మా డాక్టర్ గారి వైద్యం ఏందో, మా రాజకీయం ఏందో 30 ఏండ్ల నుంచి మేము మా వరకే చేసుకున్నాం. కానీ ఇవాళ రాజకీయాన్ని మాకు మా ప్రజల మధ్యలో తీసుకొచ్చి పెట్టారు. ఇవాళ మేమేం ఫీల్ అవ్వట్లే. మేము చాలా ఎక్కువ ఏమంటారు, ప్రతి వాళ్ళలో ఇది తప్పు అని మా దగ్గరికి వచ్చి చెప్తున్నారు వాళ్ళంతా. వాళ్ళ బాధితులు కానివ్వండి, మా పార్టీ వాళ్ళకు మాకు చాలా సపోర్ట్ ఉంది. ఇవాళ మేము ఒక్కరము ఏదో అవుతుంది అన్న ఫీలింగ్లో మేము లేము. మాకందరు చాలా మంది అండదండలుగా ఉన్నారు. ఇలాంటివి చేయడం వల్ల మీరు ఇంకా మైనస్ అవుతారు తప్పితే ప్లస్ అవ్వరు. ఎందుకంటే మనం ఎంతో మంది నాయకులను చూసినాం. నేను 4, 5వ తరగతి ఉన్నప్పుడే మా అన్నయ్య ఎంపీపీ. ఇవాళ నేను రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన, నేను ఎవరికి ఒక 2 టర్మ్లు ఎమ్మెల్యే, ఒక టర్మ్ మూడో టర్మ్ ఎమ్మెల్యే అప్పుడు కరోనా వల్ల మా అన్నయ్య చనిపోవడం జరిగింది, నోముల నరసింహయ్య. తర్వాత వాళ్ళ కొడుకు వచ్చాడు. మేము అంతా ఎంతసేపు ప్రజల మధ్యలో ఉండి ప్రజల అవసరాలు తీర్చేవాళ్ళం. ఇవాళ మా అన్నయ్యని గుర్తు చేసుకుంటున్నారంటే ఆయన చేసిన మంచి పనులు, ఒక రెడ్డీస్ కానివ్వండి, ఓసీలు, జనరల్, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా నోముల నరసింహయ్య వామ్మో మంచి వ్యక్తి అమ్మా, మాకు ఈ పని చేసిండమ్మా, రెడ్డీస్ వెల్మాస్ ప్రతి పెద్ద కులాలు కూడా అండి, ప్రతి వాళ్ళు తలుచుకునే విధంగా ఉండాలి. లీడర్ అంటాడు చనిపోయినా కూడా గుర్తు చేసుకునేటట్టు ఉండాలి. ఈ అమ్మ ఆదుర్మారు కూడా వాని వల్ల మా మొత్తం పోయినాయి అమ్మ, మేము ఇంత నాశనమైన అమ్మ అంత నాశనమైన అలాంటివి అనిపించుకోవద్దు. ఎందుకంటే మానవ జన్మ ఎవ్వరం 100 కంట 200 ఏళ్ళు 100 ఏళ్ళు బతకం. ఎన్నేళ్ళు బతికినా ఇవాళ మేము ఇంట్లో ఉన్న వాళ్ళని మమ్మల్ని బయటపడేసిర్రు మా ర్యాంపు పగలగొట్టి. మేము ఎవరికి ఏ అన్యాయం చేసినామో చూపియండి. మీరు నోటీస్ ఇచ్చేది ఉంటే ఒక్కటి ఇచ్చిండ్రు, ఇంకో రెండు ఇవ్వాల్సింది. మీరు ఎందుకు పట్టించుకుంటలేరు? ఇంతకుముందు మనం రోడ్లు మెయిన్ రోడ్డు పెద్దగా చేయాలంటే దానికి ఎన్నో ఆటంకాలు జరిగినా కూడా ప్రజల అభివృద్ధి అని ఇంతకుముందున్న ఎమ్మెల్యే మొత్తం తీసేసి ఆఖరికి సాధించి సూర్యాపేటను ఒక అభివృద్ధి పదంలోకి నడిపించిండ్రు. ఎవరు ఎన్ని అన్నా కూడా అది అభివృద్ధి అని ఎవరైనా నమ్మిండ్రు, మళ్ళీ ఆయనను గెలిపించిండ్రు. మంచి పనులు చేస్తే ఎవరైనా ఆదరిస్తారండి. అంతేగాని ఒక్కరినే మా అటు పక్కన ర్యాంపులో మాకన్నా ముందుకున్నాయి, ఇటు పక్కన ర్యాంపులు స్లాబే ముందుకుంది, మా ఒక్క బిల్డింగ్ ని కూలగొట్టి చేసింది ఏంది? ఈ రాక్షస ఆనందం పొందడం వల్ల మీకు ఒరిగిన బెనిఫిట్ ఏంది? ఇవాళ కమిషనర్ గారికి నేను ఫోన్ చేస్తే ఎత్తడు. నేను ఒక మాజీ కౌన్సిలర్ని, ఇక్కడ ఉన్న కౌన్సిలర్కి చేస్తే ఆయన నాకు తెలియదు మేడం, నేను చాలా ప్రెషర్కు ఇదవుతున్నా. ఎందుకు ఈ ప్రెషర్లు? జనాలను ఎందుకు ప్రెషర్ పెడుతున్నారు? వీళ్ళందరూ పోయిన తర్వాత ఒక్కడి ఉండి ఏమనందపడతావు? అందరూ బాగుండి అందులో మనం ఉండాలనుకోవాలి లీడర్ అంటాడు. అందరినీ నాశనం చేసి నేను లీడర్ అంటే ఎవరంటారు నేను లీడర్ అని? ఇవాళ why not 175 అన్న ఎక్కడ పోయిండో చూస్తున్నాం మనం, ప్రతిదీ గమనిస్తున్నామండి. ఒకరిని అనగదొక్కుదామని చూస్తే వాళ్ళు అనగబడిపోతున్నారు. ఎందుకు ఇవన్నీ? మీరేందో మీరు చేసుకుంటూ పోండి. కానీ ఇవాళ మమ్మల్ని మాత్రం రాజకీయంగా ఇంకా ఒత్తిడి చేసి మమ్మల్ని మంచిగా బయటికి తీసుకొచ్చి పెట్టిర్రు. మా ప్రజలు, మా యాదవ సంఘం అయితేంది, మా బీసీ కులాలు, ఎస్సీ ఎస్టీ, ఇప్పుడు మేమున్న congress పార్టీ వాళ్ళు అయితే అందరూ కూడా మాకు అండదండలుగా ఉన్నారు. మేడం మీకేం జరిగినా సార్కి ఏం జరిగినా ఏదైనా మేమున్నాం, వెళ్దాం ఎక్కడికంటే అక్కడికి వెళ్దాం, మీరు భయపడాల్సిన పని లేదని వచ్చేస్తున్నారు. మేము ఇన్ని రోజులు కామ్గా ఉన్నాం. ఎవరు